జనసేన పార్టీ నాయకులు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నగేష్ కు ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. ఆదిలీలా ఫౌండేషన్ వారు సర్వేపల్లి రాధాకృష్ణ మెమోరియల్ అవార్డుతో నగేష్ ను సత్కరించారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణ వాస్తవ్యులు గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్ ను ప్రతిష్టాత్మక అవార్డు వరించింది. ఆదిలీల ఫౌండేషన్ సభ్యులు ఈ అవార్డు నగేష్ కు అందజేశారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మెమోరియల్ అవార్డు పేరుతో ఢిల్లీ తెలంగాణ భవన్లో నగేష్ ను సత్కరించారు. ఉత్తమ రైతు కుటుంబంలో పుట్టి పాయకరావుపేట నియోజకవర్గంలో రైతు సమస్యలపై చేసిన పోరాటానికి గాను ఈ అవార్డును అందజేసినట్లు వివరించారు. సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా న్యూఢిల్లీలో ఆదిలీలా ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సుమారు 20 రాష్ట్రాలకు చెందిన పలువురిని సామాజికవేత్తలను గుర్తించి ఈ పురస్కారాలు అందజేశారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కి చెందిన తోట నగేష్ భారతీయ సేవా సామ్రాట్ పురస్కారం అందుకోవటం విశేషం. తెలంగాణ భవన్లో professor Anil Kumar IGNCA, Delhi professor DP Mishra, university JNU professor Upendra చేతుల మీదుగా తోట నగేష్ ఈ అవార్డును అందుకున్నారు. సమస్యల పరిష్కారం పట్ల నగేష్ చూపుతున్న చొరవను కొనియాడారు. ఈ సందర్భంగా తోట నగేష్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి నిబద్ధతతో కూడిన రాజకీయ నాయకత్వం అవసరమని తెలిపారు. న్యాయబద్ధంగా సర్వతోముఖ అభివృద్ధి సాధించే దిశగా ప్రభుత్వాలు కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా నగేష్ ను స్నేహితుడు కంబంపాటి రమణ, కార్డ్ సంస్థ సభ్యుడు గుడివాడ సత్యనారాయణ తదితర సభ్యులు ఘనంగా సత్కరించారు.
నమస్కారం. పోయిన 5వ తారీఖుని న్యూఢిల్లీలో ఆంధ్ర తెలంగాణ భవన్లో ఆదిలీలా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దేశంలో సుమారు 20 రాష్ట్రాల నుంచి వివిధ రంగాల్లో సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళు లేదంటే గురువులకి సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి ఉత్సవాల సందర్భంగా 20 రాష్ట్రాల నుంచి వచ్చిన అధ్యాపకులు, ప్రొఫెసర్లు, అదేవిధంగా వివిధ రంగాల్లో సేవలు చేసిన వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుంచి నన్ను కూడా సెలెక్ట్ చేయడం, దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో తాండవ దిగువ ఆయకట్ల రైతులు ఇబ్బందులు చూసుకుని పార్టీ సంస్థ ద్వారా అనేక ఉద్యమాలు చేసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాజెక్టును మంజూరు చేసుకుని ఇవాళ పూర్తి స్థాయిలో సఫిషియెంట్గా రైతులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక పంటకి నీరు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అతి తక్కువ బడ్జెట్ దాన్ని ఒకటి గుర్తించడం. రెండోది డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఏంటంటే 2 లక్షల మందికి తుని, పాయకరావుపేట, నక్కపల్లి మండలాల్లో ఉన్న సుమారు 2 లక్షల మంది జనాభాకి డ్రింకింగ్ వాటర్ సఫిషియెంట్ గా అందే విధంగా, మరి అదేవిధంగా అప్పటి వరకు ఉన్న భూగర్భ జలాలు 120 అడుగులు ఉండేది. ఈ ప్రాజెక్టు కట్టిన తర్వాత ఈవేళ 56 అడుగులకి తీసుకురావడం. ఇవన్నీ కాకుండా ఎప్పుడైతే నీరు వచ్చిందో, నీరు వచ్చింది కాబట్టి రెండో ప్రత్యామ్నాయంగా పరిశ్రమలు రావాలని హెటిరో కానీ డక్కన్ కంపెనీలకి పబ్లిక్ హీరింగ్లో వేళ కొంతమంది స్థానిక ప్రజాప్రతినిధులు వ్యతిరేకించిన ఆవేళ కావాలని మొట్టమొదటి పబ్లిక్ హీరింగ్ మద్దతు తెలిపిన వ్యక్తిగా నేను వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేవడం వల్ల ఈవేళ తుని పాయకరావుపేట ప్రజలు ఏ విధంగా డెవలప్ అయిందన్నది చూసుకోవచ్చు. దీనివల్ల కాలుష్యం ఉంటుంది. కాలుష్యం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉంది, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద కూడా ఉంది. కాబట్టి ఆ విషయంలో కూడా మేధా పాట్కర్తో కూడా మేము చర్చలు జరపడం జరిగింది. ఈ విధంగా కర్మాగారాన్ని ఇటు రైతులకి ఇరిగేషన్, డ్రింకింగ్ వాటర్, కర్మాగారం, నిరుద్యోగ సమస్య తీర్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు రావాలి, మా ప్రాంతం వాళ్ళకి 40% ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం. ఆ విధంగా మేము ఒక టెక్నికల్ ఐటీఐ కాలేజీ అప్పుడు కొంత రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇక్కడ మంజూరు 25 సంవత్సరాలుగా బ్యాన్ ఉంటే బ్యాన్ ఎత్తి లిఫ్ట్ చేసి కాలేజీ తీసుకురావడం. అదేవిధంగా ఒక బాలికల హై స్కూలు 40-50 ఏళ్ళ నుంచి తునిలో ఉన్నా సరే మన పాయకరావుపేట రాకపోతే తుని వెళ్ళి చదువుకుంటున్నారనే ఆ ఉద్దేశంతో బాలికల హై స్కూల్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే పాయకరావుపేటలో college and high school shift system 25 సంవత్సరాలుగా ఒకే బిల్డింగ్ లో నడుస్తుంటే దాన్ని గుర్తించి సరికోగా ఒక హై స్కూల్కి 1 కోటి రూపాయలు, తర్వాత దానికి ఒక 75 లక్షలు మంజూరు చేసి సెపరేట్ చేసి 2 పూట్ల కళాశాలలు నడిపే విధంగా విద్యార్థులకి మెరుగైన చదువు ఇచ్చే విధంగా తీర్చిదిద్దడం జరగడం కాకుండా ఈ ప్రాంతంలో గ్రూప్ 1 ఎవరికి సెలెక్ట్ అవ్వలేదు కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామంలో ఎయిర్ కండిషన్ లైబ్రరీ కట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలో గ్రూప్ 1కి వెళ్ళే విధంగా ఐఏఎస్, ఐపీఎస్ తీసుకొచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ఈవేళ అందులో కూడా ఒక గ్రూప్ 1 సెలెక్ట్ అవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా ఎంతో మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావాల్సిన బుక్స్ అన్ని కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా డెవలప్ చేసాం. ఇవన్నిటిని సేవా దృక్పథంలో మనం అలాగే కరోనా టైంలో మరి మీ
స్నేహితుడు, బాల్య స్నేహితుడు, శ్రేయోభిలాషి, మేము చిన్నప్పటి నుంచి కూడా కలిపి చదువుకున్నటువంటి మన తోట నగేష్ గారికి ఈ రోజున ఏంటిది లీలా ఫౌండేషన్ వారు మన వారిని న్యూఢిల్లీలో సన్మానం చేశారు. ఈ సన్మానం చేయడం గల అసలు కారణాలు ఏంటంటే, ఇటు మన రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు మినీ ప్రాజెక్టులు తీసుకొచ్చారు. ఆ మినీ ప్రాజెక్టులు తీసుకురావడం వలన రైతులకి ఎంతో ఉపయోగకరమైంది. రైతులకే కాకుండా పాయకరావుపేట తుని ప్రజలకి, పాయకరావుపేట తుని ప్రజలకి తాగునీరు ఎంతో అభివృద్ధి చేసింది. పడిపోయిన నీటి మట్టాన్ని కూడా మళ్ళీ పై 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 స్థాయికి వచ్చి తీసుకొచ్చిన ఘనత కూడా మన తోట నాగేష్ గారికి చెందింది. అది ఆ ప్రాజెక్ట్ కట్టడం వలన ఈ రోజున పాయకరావుపేటలో నీటి ఎద్దడి లేకుండా మనం కాపాడింది. ఇదే విధంగా రైతులకు కూడా ప్రతి కాలంలో ప్రతి పంటలో కూడా ఈ రోజున పండుతున్నాయంటే ఆ మినీ ప్రాజెక్టుల వల్ల కంటిన్యూగా నీరు పారుతుంది. ఇది ఇంతే కాకుండా కరోనా టైం అప్పుడు కూడా పశువులకి దానాలు ఏర్పాటు చేసే విషయంలో చాలా ఘనత మన తోట నాగేష్ గారికి చెందింది. ఇంతే కాకుండా కరోనా టైం అప్పుడు ప్రజలకి ఆహార పొట్లాలు సరఫరా చేశారు. ఇంత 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 ఘనత మన రెండు జిల్లాల్లో కూడా మంచి అభివృద్ధి చేసి ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళి ఇంకా ఇంకా ప్రజలకు ఇంకా సేవ చేయాలని నా మనస్ఫూర్తిగా.
రాజశేఖర రెడ్డి గారికి నగేష్ గారికి ఉన్నటువంటి అనుబంధం వల్ల ఈ తాండవ ప్రాజెక్టు రైతులు ఎవరైతే ఉన్నారో, దిగువ ఆయకట్టు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శాశ్వత పరిష్కారం కింద మనకి తాండవ నది మీద 2 మినీ ప్రాజెక్టులు సుమారు 8 కోట్ల అంచనాతో మనకు నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గోదావరి ప్రాంతంలో రైతులు ఎలాగైతే 2 పంటలు డోకా లేకుండా పండించుకుంటున్నారో అదేవిధంగా మన ఏరియాలో కూడా మార్చి ఏప్రిల్ నెలలో కూడా మనకి తాండవ నీరు ఏరు ద్వారా వచ్చే నీరుని డైవర్షన్ చేయడం ద్వారా 2 బ్యారేజీల ద్వారా ఈ రైతులు 2 పంటలు పండించుకునే స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత తోట నగేష్ గారిది అని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. అదే విషయాన్ని ఈరోజు ఢిల్లీ స్థాయిలో వాళ్ళు గుర్తించడం జరిగింది ఆదిలీలా ఫౌండేషన్ వారు. అలాగే గురు అనే పదానికి అర్థం ఏంటంటే నగేష్ గారి ద్వారా నగేష్ గారి శిష్యులు కానివ్వండి, నగేష్ గారి దగ్గర పరిచయస్తులు కానివ్వండి, నగేష్ గారి అనుభవాలు తీసుకొని ఈరోజు రాష్ట్ర స్థాయిలో ప్రముఖమైన స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. అది పొలిటికల్గా ఆ గురు అనే పదాన్ని కూడా వాళ్ళొక పారామీటర్ కింద తీసుకోవడం జరిగింది. అలాగే ఈ సేవా రంగంలోని ఈ రాజకీయ రంగంలో ఆ గురు అనే పదానికి అర్థాన్ని ఇవ్వడం ద్వారా చాలామంది శిష్యులు తయారు చేశారు. ఆ రెండు పారామీటర్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఢిల్లీలో ఆదిలీల ఫౌండేషన్ వారు తోట నగేష్ గారిని గుర్తించడం అనేది తోట నగేష్ గారి గుర్తింపు కాదు, పాయకరావుపేట ఈస్ట్ గోదావరిలో ఉన్న ప్రాంతానికి, విశాఖ జిల్లాకి కూడా గుర్తింపు అని చెప్పేసి ఈ సందర్భంగా నగేష్ గారికి చాలా అభినందన తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.